ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అని ఎప్పుడైతే మాట్లాడతామో
అవునైనా.
అక్కడ సమస్థితి అనేది, సమం అనేది ఇప్పుడు మనము అనే దాంట్లోనే సమం ఉండదు.
అప్పుడు సమస్య. అవునైనా. అవునైనా.
మనము అనే దాంట్లోనే సమం వచ్చింది, సమస్థితి వచ్చింది.
అవునైనా.
నీవు నాది మాది మీది అన్నప్పుడే ఆడ పోయింది.
అవునైనా.
నువ్వు నేను అన్నప్పుడే పోయింది.
అవునైనా. మనం ఎక్కువగా అదే కదా నాయనా వాడుకలో గాని అంతా ఇప్పుడు కూడా మనం అదే నువ్వు నేను అదే అని. అంటే నీకొస్తుంది నాకు రాదనే లెక్కలో మాట్లాడుతూ ఉంటాము.
నీకు నాకు ఈ పదాలన్నీ వాడు.
ఇరువురికి వస్తుందనేది ఆ సమత్వం అనేది దానికి మనం గుర్తించలేకుండా పోతున్నాం. ఇరువురికి వస్తాది అని.
అవును,
ఆ!
అందుకు సమస్థితి ఎక్కడ ఉందంటే మనం చేసే పనుల్లోనే, మనసవాచ కర్మణ చేసే దాంట్లోనే కరెక్ట్గా ఉంటేనే తర్వాత ఆ సమస్థితి రాగలుగుతుంది, లేకుంటే రాదు.
అవునైనా.
సమస్థితి లేనప్పుడు మిగతా ఇప్పుడు జ్ఞానపరమైన విషయాలు ఎలా తెలియబడతాయి?
అవునైనా.
ఇలా మనము నాది నీది అనే అహంతో ఉండేటప్పుడు తెలియబడవు.
అవునైనా.
విద్య కూడా నీ తెలుసుకోవాలి అన్నటువంటి దాసుని భావనలో ఉండేటప్పుడు మనకు బోధపడుతుంది.
అవును. అవునైనా. అవును.
నాకు తెలుసులే, నాకు ముందే తెలుసులే, నేను ఎప్పుడు ఇన్నానులే, నాకు అన్నీ తెలుసు,
అవును.
వీళ్ళు ఈరోజు చెప్పుకుంటున్నారు, ఈరోజు మాట్లాడుకుంటున్నారు, నాకు అన్నీ తెలుసు, నేను అన్ని గ్రంథాలు చదివేసినోడిని, నాకు లోకం అంతా తెలుసు, నేను అన్ని తిరిగినోడిని, నాకు తెలియదంటే ఏమీ లేదు.
ఆ! అవునైనా. అవును. అవునైనా.
వీళ్ళు ఈరోజు వీళ్ళు వీళ్ళకి తెలియదు కాబట్టి ఈరోజు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు
ఆ! అవును. అవునైనా.
అనేది ఇప్పుడు ఆ అహంతోనే తాను నష్టపోతాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు సమస్థితి లేదు కదా అక్కడ.
ఆ! అవునైనా.
ఇప్పుడు సమస్థితి స్కూల్లో టీచర్కి సమస్థితి లేకపోతే ఇప్పుడు అంతమంది బిడ్డలకి ఒకే చదువు ఎలా చెప్తాడు, అందరికి ఎలా అందిస్తాడు?
అవునైనా.
ఆయన సమస్థితిగా ఉంటేనే విద్య అనేది అందరికి అందబడుతుంది. మనం స్వీకరించే వాళ్ళు సమస్థితిలో లేకపోతే ఇంకెట్లా ఉంటుంది?
అవునైనా.
ఇప్పుడు వాళ్ళు 10 ఏళ్ళు ఆనే ఉంటారు. వచ్చిన ఇప్పుడు ఒకటో తరగతి, ఆ ఒకటో తరగతిలోకి మనం పోయినాం,
అవునైనా.
ఆయన ఆడనే ఉన్నాడు, ఆయన మనకు అన్నీ చెప్పినాడు.
అవునవునైనా.
ఇప్పుడు సంవత్సరం మారే కొందికి ఆ ఒకటో తరగతిలోకి మళ్ళీ మిగతా వాళ్ళు వస్తారు,
ఆ! అవునైనా.
ఆయన ఆడనే ఉన్నాడు,
ఆ!
మళ్ళీ వాళ్ళందరికి సమానంగానే చెప్తున్నాడు.
అవునైనా.
ప్రతి మళ్ళీ సంవత్సరం మారిపోతే ఇంకొకరు వస్తూ ఉన్నారు.
అవునైనా.
కానీ ఆయన అక్కడే ఉండి అందరినీ సమస్థితిగానే చూస్తున్నాడు. అంటే భగవంతుడు ఎలా చూస్తున్నాడో ఇప్పుడు ఒక ఉపాధ్యాయుడు, ఒక గురువు అన్నవాడు ఇప్పుడు ఆడ సమస్థితిగానే చూడాలి.
అవునైనా. అవునైనా.
ఇలా ప్రతి ఒక్కటి ఉంది మన ముందు, ప్రతి ఒక్కటి ముందు పెట్టి నేర్పిస్తున్నాడు మనకి.
అవునైనా.
మనం ఇప్పుడు ఆ సమస్థితిలో నుంచి వెళ్ళిపోయి, ఇప్పుడు నిన్న ఆ పిల్లోడు ఏ విధంగా అయితే తాను తల్లిదండ్రుల యొక్క ఆధారంతో ఉండేవాడు, అంత నాది నాది అని ఉంటాడు.
అవునైనా.
ఇప్పుడు మనం కూడా ఆ మాదిరి నాది నాది అని మనం ఉన్నాం,
ఆ! అవునైనా.
మర్చిపోయినాము. ఇప్పుడు ప్రకృతి మాత్రం మర్చిపోయినాము, పరమాత్మని మర్చిపోయినాము.
ఆ!
అంత నాది, నాకు అన్నీ తెలుసు, నేనే చేయగలను, నేను లేకపోతే ఏమి జరగదు
అవునైనా.
అన్న ఇప్పుడు జీవభావంతో మనము అన్ని పక్కన పెట్టేసినాం. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ ద్వారానే మనం వచ్చి ఉండి ఇప్పుడు అంతా నాదని కూర్చున్నాం.
ఆ! అవునైనా.
ఇప్పుడు నాదనే దానికి ఏం కనపడింది నాయన? ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా శరీరము లేదు, అందులో ఉండే వస్తువులు ఆయనవే, ఆయన సమంగా అందరికి ఇచ్చినట్టే మనకి ఇచ్చినాడు.
ఆ! ఆ! అవునైనా. అవును. అవునైనా.
శరీరాన్ని సమంగా ఇచ్చినాడు, లోపల ఉండేటివన్నీ సమంగానే ఇచ్చినాడు, అన్నీ వస్తువులు సృష్టించినాడు, వాటిని పరిపాలింపజేసేదానికి సహకరిస్తూ ఉన్నాడు.
అవును. అవునైనా.
రేపు తిరిగి ఇవన్నీ కూడా ఆయనే లయింపు చేసుకుంటా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఈ రూపం ఉంది, రేపు అంతా మళ్ళీ లయం చేసుకునేవాడు ఆయనే కదా.
అవునైనా.
ఈరోజు ఈ రూపం ఉండదు, రేపు ఉండదు.
అవునైనా.
మళ్ళీ ఇచ్చిన వస్తువులన్నీ తనలోనే లయమైపోతా ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఆ లయమయ్యే పరిస్థితి తెలియదు కదా. ఇప్పుడు భూములు ప్రకృతి రూపకంగా ఎలా అయితే అన్ని లయం ఎట్ట చేసుకుంటా ఉన్నాడు,
ఆ! అవునైనా.
మళ్ళీ వెనక్కి వచ్చేస్తా ఉన్నాయి కదా అన్ని. అంటే వాసనలు లయం చేసుకున్నాడు, వాసనలు మళ్ళీ అషడ్ వర్గాలు లయం, అషడ్ వర్గాలు గుణాలు గుండా మళ్ళీ వెనక్కి వెనక్కి వచ్చేస్తే పంచభూతాలు తత్వాలు గుండా
ఆ! అవునైనా. అవునైనా.
ఏ ఏర్పడిందో వాటన్నిటిని తిరిగి లయం చేసుకునేస్తున్నాడు.
అవునైనా. అవునైనా.
మళ్ళీ ఎక్కడుంది ఇప్పుడు ఈ మన మన శరీరం ఏమైంది, ఈ కండ్లు ఏమైనాయి, ఈ ముక్కు చెవులన్నీ ఏమైపోయినాయి, ఈ రూపం ఏమైపోయింది,
అవునైనా.
లోపల ఉండే రక్తం ఏమైపోయింది, చీమ ఏమైపోయింది, ఆ కిడ్నీలు, గుండెలు, లివర్లు, ఊపిరితిత్తులు, మెదడులు అన్నీ ఏమైపోయినాయి,
అ ఆ!
లోపల ఉండే పేగులు, నరాలు, ఎముకలు అన్నీ ఏమైపోయినాయి.
అవునైనా.
ఎలా అయితే ఇచ్చినాడో ఆయన వస్తువు తిరిగి ఆయనలోనే కలుపుకునేస్తున్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ కదా క్లియర్గా ఆయన సొత్తు ఆయన తీసుకొని పోవడానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నాది అని పట్టుకోం,
అవును. అవునైనా.
నేను అని పట్టుకోం, అందుకే నేను చేయకపోతే ఎవరు చేస్తావు అని పరిగెత్తాను.
అవునైనా.
ఇప్పుడు ఒక ఎక్కడ కావాలని ఆయన తిప్పగలగడు,
ఆ! అవునైనా.
ఆయన చేతిలో పని.
అవునైనా.
ఆయన వస్తువుని ఎప్పుడైనా తిప్పగలడు. ఇప్పుడు మన వస్తువుని అనుకుంటా ఉన్నాం కానీ
అవును. అవునైనా.
ఆయన వస్తువుని అంటే ఇప్పుడు బిడ్డ దగ్గర అన్ని పెరుక్కోగలిగే శక్తి సామర్థ్యాలు తల్లిదండ్రులకు ఉన్నట్టుగా,
అవునైనా. అవునైనా.
ఏది తన ఇంకా సంపాదన లేక రాకముందు ఆ స్వేచ్ఛ విధానం ఉంది కదా, తల్లిదండ్రులకి దబాయించి దండించి తన స్వతంత్రంగా తను జీవించేంత కాకుండా అంతకు ముందు స్థితి
ఆ! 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 చిన్న బిడ్డ. అవును.
అప్పుడు ఎలా అయితే ఉంది. ఇప్పుడు మనం ఉండేది ఇప్పుడు ఆ బాల్య స్థితిలోనే మనం ఉండేది.
అవునైనా.
లెక్కకి తీసుకుంటే ఆ బాల్య స్థితే మొత్తం.
ఆ! అవునైనా.
బాల్య స్థితిలోనే మనం ఈనాడు అనుభవిస్తూ ఉండేది ఇవన్నీ, నాది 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 అని పట్టుకొని.
అవునైనా.
ఆ బిడ్డ ఎట్టయితే పట్టుకొని ఉండాడో ఆ మాదిరి మనం బాల్యావస్థలోనే ఉన్నాం.
అవునైనా.
ఇప్పుడు ఆయన పెరుక్కునే దండి తీసుకున్నట్టు తీసుకునేస్తాడు. ఇప్పుడు ఆ మాదిరి మన పరిస్థితి ఉండేది.
అవునైనా.
ఇప్పుడు అర్జెంటుగా పోవాలన్నా ఏమి కింద నీళ్ళు ఆడు పోయగలడు, ఏమి కాలు ఆడు పెట్టించగలడు, జారి కింద పడేయగలడు.
అవును. అవును. అవునైనా.
అంత ఆయన చేతిలో పని.
అవును.
ఎందుకంటే పంచభూతాలు, గ్రహాలు, సూర్యచంద్రాదులు, అన్ని నవగ్రహాలు, తర్వాత ఇప్పుడు మన కర్మలు, వాసనలు, గుణాలు అన్ని మనతో కూడా అంటి పెట్టుకున్నాయి కాబట్టి అవన్నీ ఏదో ఒక రకంగా అన్ని ఉన్నాయి కాబట్టి ఏదైనా పని చేయించి దాన్ని కూడా చేయించేస్తాడు.
అవును. అవునండి. అవునండి. అవునండి.
మనం పరిగెత్తి పరిగెత్తి ఏదంటే నాది నాది అని పరిగెత్తాను అంతే.
అవునైనా.
నా కోసము, నాది, మాది, స్వార్థము ప్రవేశించింది కాబట్టి పరిగెత్తాను.
అవునండి.
ఎప్పుడైతే ఇది నీది, నీ వస్తువు అని ఎప్పుడైతే భగవంతుని మీద ఇదంటామో అప్పుడు పరిగెత్తాం, నాదన్ని
అవునండి.
పరిగెత్తలేము, ఆగిపోతుంది ఎక్కడక్కడ.
అవునండి. ఆరోగ్యం బాగున్నా గానీ ఇంకేమి ఎలాంటి జబ్బులు లేకపోయినా గానీ ఏదో ఒక నీళ్లు గాని ఏదన్నా కానీ కాలు జారి పడి ఆ విధంగా కూడా తీసుకొని పోయే పరిస్థితి కూడా మనం ఎంతో మందిని చూసింటాం కదా.
ఎన్నో రకాలు చూపిస్తాను.
అవును.
అన్ని బాగున్నా కూడా ప్రమాద రూపకంగా పంపించేస్తాను.
అవును. అవును.
ఒంట్లో పుట్టించేది ఒకటి, బయట ప్రకృతి పరంగా పుట్టించేది ఒకటి.
అవునండి.
ఎట్లయినా తీసుకొని పోవాలంటే ఆయన పుట్టిస్తాడు. ఇప్పుడు ఈ ఇంద్రియాలు ఇవన్నీ ప్రేరితమైతే కన్నా ఇక్కడి నుంచి అక్కడికి పోయినాడు, ప్రమాదం జరిగేదానికి.
అవునండి.
కర్మ అనేది ఉన్నప్పుడు ఎక్కడ ఏం చేయాలనుకున్నప్పుడు
అవునండి.
పుట్టిస్తాడు, దాన్ని జరిపిస్తాడు అన్ని.
అవునండి.
ఆ సమయానికి ఆ క్షణానికి అక్కడికి పోయేటట్టు కదా ఇవన్నీ సహకరిస్తాయి.
అవునండి.
దానికి వీళ్ళందరూ సాక్షులే కదా.
అవునండి.
మనం చేసిన కర్మకి వీళ్ళందరూ మనం వాళ్ళ ఆధీనంలో ఉండేటప్పుడు అందరూ చూస్తూనే ఉండారు. వీళ్ళందరూ
అవునండి.
సూర్యచంద్రాలు చూస్తూ ఉండారు. మనలో ఉండేటువంటి ప్రతి దేవతా స్వరూపంగా అన్ని దేవుళ్ళు అందరూ లోపలనే ఉండారు, ప్రతి దానికి సాక్షిగా ఉండారు.
అవునండి.
ఎవరెవరు ఎప్పుడు ఏం చేయాలనేది ప్రతిదీ అందరూ కాపెట్టుకొని ఉండారు.
అందుకు కరెక్ట్గా నడిపిస్తారు ఈ బండిని. నడిపించి కరెక్ట్గా ఏ సమయానికి చేయాలన్నా ఆ సమయాన్ని చేయించేస్తారు.
అవును. అవునైనా.
ఈ జీవుడు ఇప్పుడు అవన్నీ మర్చిపోయినాడు కాబట్టి, కనపడేటి పట్టుకున్నాడు కాబట్టి ఈడ తగులుకునేసినాడు.
అవునైనా.
ఇప్పుడు ఈ కనపడినట్టు పట్టుకుంటే అప్పుడు తెలుస్తుంది.
అవునైనా.
ఇప్పుడు ఇది నిజమని పట్టుకున్నాడు కాబట్టి పూర్తిగా దీంట్లో తగులుకునేసినాడు, ఇది నిజమని.
అవును. అవును.
కానీ తన వెనకాల తన లోపల ఇంతమంది ఉండారు,
అవునైనా.
వాళ్ళందరూ మనతో కూడా ప్రయాణం జరుగుతూనే ఉంది.
అవునైనా.
అది సూక్ష్మ ప్రయాణం చేస్తేనే మనకు తెలియబడుతుంది.
అవునైనా.
అప్పుడు వాళ్ళకు అనుగుణంగా మనం మారిపోతాము.
అవునైనా.
అప్పుడు వాళ్ళకు అనుగుణంగా మారిన తర్వాతనే మనం మనం తెలుసుకోగలుగుతాము.
అవునైనా.
వాళ్ళు అసలు సత్యం ఏదో వాళ్ళు చూపిస్తారు,
అవునైనా.
బయట ఉండే వాళ్ళు అసత్యమే చూపిస్తారు.
అవునైనా.
ఆ అసత్యం గురించి మమ్మల్ని కూడా నువ్వు అసత్యంగా మార్చుకున్నావు
అవునైనా.
కాబట్టి ఇప్పుడు మేమందరం నీకు సత్యమే చూపిస్తాం కానీ అసత్యం మేమెందుకు చూపిస్తాము?
అవునైనా.
మేము పరమాత్మ అంశలమైనటువంటి వస్తువులే కాబట్టి మేము చూపించాల్సింది ఆయన్నే చూపించాలి కాబట్టి దారి అప్పుడు ఆ సృష్టి స్థితి లయకారకులైనటువంటి ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులే మొత్తం చూపించి తొడుకొని వెళ్ళిపోతారు.
అవునైనా. అవునైనా.
మనకేం చూపిస్తారు వీళ్ళు? ఎవరినైనా నువ్వు ఇట్నే పుట్టు, నా మాదిరినే బతుకు, నా మాదిరినే జీవించు, నా మాదిరినే ఎదుగు, ఏమే వాళ్ళ మాదిరి ఎదుగు, వీళ్ళ మాదిరి ఎదుగు, వాళ్ళ మాదిరి నేర్చుకో, వీళ్ళ మాదిరి నేర్చుకో, నువ్వు అది సాధించు, ఇది సాధించు, ఇది చెప్పే వాళ్ళే జనన మరణాలకి రా, నువ్వు పునర్జన్మానికి రా, నువ్వు ఈ శాంతులు చేసుకో, ఆ యోగాలు చేసుకో, అది చేసుకో, ఇది చేసుకో, నువ్వు బాగుపడు, ఇంకా పుణ్యకర్మలు చెయ్యి, ఇంకా నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి అని బాగా చెప్పి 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 బాగా రుద్ది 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 ఇక్కడే కూర్చొని పెడతారు.
అవును. అవునైనా. అవును. ఆ! అవును.
ఇక్కడ బయట కనపడి చెప్పి వీళ్ళందరూ అదే, అందరూ అదే పని చేస్తాను, మనం అదే పని చేయాలనిపిస్తుంది. మనసు అదే వాసనలోకి తీసుకెళ్ళిపోతుంది.
అవునైనా.
కాబట్టి అది బాగుంటుంది, అది కనపడతా ఉంది కాబట్టి. ఇప్పుడు కనపడలేదు కాబట్టి దాన్ని ఇంకా పట్టుకోలేదు కాబట్టి, పట్టుకొని కనపడింది అంటే దాన్ని మళ్ళీ దాన్ని వదలడు.
అవును. అవునైనా.
అప్పుడు అసలు విషయాలు తెలిసి
అవునైనా.
ఇప్పుడు జీవుడు ఎట్లా చూస్తాడు సమంగా?
హ్మ్. కనపడదు. చూడలేడు.
లే ఊరికి మనం పైకి చెప్పుకుంటున్నాం కానీ జీవునికి సమస్య సమంగా చూసే స్థితి లేదు.
అవునండి.
ఎందుకంటే తాను స్వార్థంతో కూడి ఉన్నాడు కాబట్టి
అవునండి.
చూడలేడు.
అవునండి.
ఇప్పుడు తన స్వార్థానికే తీసుకున్నా కూడా స్వార్థంలో కూడా మళ్ళీ ఇప్పుడు ఎక్కడ సమంగా చూస్తున్నాడు, మళ్ళీ ఆడ కూడా తేడాలు వచ్చేసినాయి. ఇప్పుడు
అవునైనా.
స్వార్థంలో కూడా ఇప్పుడు నా తల్లి నా తల్లి అనుకున్నాడు స్వార్థం కాబట్టి.
అవునైనా.
ఇప్పుడు ఇంకొక బంధం ఇంకొక బంధము లేదో ఆస్తుల్లో తేడాలో ఇంకొక తేడాలో ఏదో వచ్చేసినాయి, నా తల్లే కాదంటున్నాడు.
అవును. ఆ! అవును.
ఇప్పుడు ఆడ ఇంకొక స్వార్థం ప్రవేశించే కొందికి
అవును.
నా అనేది పోయింది.
అవును. అవును. తల్లే పోయింది.
తల్లి పక్కకు దోసేసా, ఇంకా తండ్రిని దోసేసా,
అవును. అవును.
అన్నం దోసేసా, తమ్ముడిని దోసేసా, అక్కను దోసేసా, చెల్లిని దోసేసా, భార్యని దోసేసా, భర్తను దోసేసా, బిడ్డలను దోసేసా.
అవునండి.
తన స్వార్థం కాడికి వచ్చే కొందికి మళ్ళీ ఇంట్లో కూడా తోసేస్తున్నాడు. అందాక ఇల్లు నాది మాది
అవును.
మా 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 అని పట్టుకున్నాడు. ఇప్పుడు అవి కూడా తోసేస్తున్నాడు.
ఆ!
ఎందుకంటే నాకు వ్యతిరేకం చేస్తారా, నాకు లేకుండా చేస్తారా, నాకు అనుకూలంగా ఉండరా?
అవును. అవునైనా.
ఆ స్వార్థము అహంకార పూరితమైపోయి చివరికి తనకు తానే ఇప్పుడు ఇంట్లో కూడా శిక్షలు వేసుకునే కాడికి వచ్చేసినాడు.
అవునండి.
స్వార్థం అనేది చూడు ఎంత పని చేస్తున్నాడు
అవును.
అంటే చివరికి ఎక్కడికి దిగజారిపోతున్నాడు మనిషి అనేవాడు.
అవును.
ఇప్పుడు ఇక్కడనే సమస్థితి లేనోడు, అది జీవరాశి అనేవాడు స్వార్థం ఉండేదానివల్ల సమంగా ఏడ చూడగలుగుతున్నాడు,
అవును. అవునండి.
ఏడనే ఫెయిల్ అయిపోతున్నాడు మొట్టమొదట్లోనే.
అవునండి.
ఇప్పుడు నేను ఒకరికి నాకు అనుకూలంగా ఉండే వాళ్ళకి ఒకరు ఇద్దరు చూసేసి నేను సమంగా ఉండాలంటే ఉంటే ఎట్లా అవుతుంది?
ఆ! ఆ!
నాకు అనుకూలంగా ఉండాలి కాబట్టి సమంగా చూస్తున్నాము.
అవునండి.
ఎప్పుడైతే వ్యతిరేకం వచ్చిందో సమంగా ఏడ చూస్తున్నావా?
ఆ! లేదు.
కాబట్టి ఆ సమస్థితి ముందు మనకు దానికి సాధన కొరకు ఇప్పుడు ఇవన్నీ చేయగలిగితేనే మనలో ఇవన్నీ స్థూలంగా ఇప్పుడు ఇవన్నీ చేయగలుగుతాం.
అవును.
ఇది చేయగలిగితేనే ఇప్పుడు జ్ఞానపరమైన దాంట్లో కూడా సమానంగా చూడగలుగుతాం.
అవునండి. అవునండి.
జీవస్వరూపంగా అనేది ఆత్మస్వరూపంగా అప్పుడు వస్తుంది.
అవునైనా.
ఇప్పుడు సమానంగా ప్రయాణం చేయగలుగుతాడు. ఇప్పుడు సమానంగా యాడ చేయగలుగుతున్నాము?
అవునైనా.
సమంగా పట్టుకోలేకపోతున్నాం కదా ఆ శ్వాసని, తారకాన్ని.
అవునైనా.
ఆ సమస్థితి ఇప్పుడు లేదు కదా మనసుకి.
అవునైనా.
ఆ మనసుకి ఎప్పుడైతే సమస్థితి లేదో ఆ సమస్థితి ఇక్కడ ఈ ప్రయాణానికి అడ్డుపడుతుంది.
అవునైనా. అవునైనా.
అంటే ఇవన్నీ కూడా ఆ మనసుకే ఉన్నాయి కాబట్టి ఆ మనస్సు సమస్థితిలో లేదు కాబట్టి ఆ మనసు దృష్టి పెట్టలేకపోతా ఉంది.
అవునైనా.
అందుకే మనకు ముందు ఇక్కడ సిద్ధం చేసుకోవాలి.
ఆ! అవునైనా.
ఇవన్నీ కానీ శుద్ధి పడకపోతే, మనము సాధన చేసి తెలుసుకోలేకపోతే, గ్రహించకపోతే, ఇవన్నీ నిరంతరం మనం ఆ సత్య శోధనలో లేకపోతే, ఈ అన్వేషణలో లేకపోతే మనము
అవునైనా.
తెలుసుకోలేము.
అవునైనా.
ఇప్పుడు ఎంతవరకైనా మనము బయటపడేదో చూడాలి. ప్రధానంగా చివరి గమ్యం ఏమిటంటే ఈ జనన మరణాలు కూడా బయటపడాలి.
అవునైనా.
బయటపడాలంటే ఏం చేయాలని నిరంతరం అన్వేషణ జరగాలని కానీ
అవునైనా.
మనము ఇవి చూసుకొని మొత్తం బోల్తా కొట్టేస్తాము.
అవునైనా.
మన దృష్టి అంతా ఇప్పుడు గమ్యం పైన ఉండాలి.
అవునైనా.
అప్పుడు ఆటోమేటిక్గా ఆయన సహాయ సహకారాలు మనకు సమంగా అందించగలడు. మనం సమంగా దృష్టి పెట్టగలిగితే ఆయన సమంగా దానికి కావాల్సినవన్నీ కూడా ఆయన ఏర్పాటు చేస్తాడు.
అవును. అవునైనా.
సరేనా? ఇంకా మనకు ఆ సూర్యుని విషయము అది తర్వాత మాట్లాడుకున్నాము. అది ఇంకా
ఆ! అవును. అవునైనా. అవును.
సమయము ఇంకా ఇక్కడికి
ఆ! అవును. చాలా అయిపోయింది. <chuckles>
క్లుప్తంగా మాట్లాడుకున్నా కూడా
అవునైనా.
కొన్ని విషయాలు వివరించలేకపోతాం, ఎందుకని కారణం
ఆ! అవును. ఆ సమయం వచ్చినప్పుడు అది బయటపడుతుంది నాయనా. తెలియబడుతుంది.
అంతే కదా. ఇప్పుడు స్టార్టింగ్ లో మాట్లాడుకున్నట్టు పంచభూతాల యొక్క వివరణ మాట్లాడుకోవాలంటే దాని వివరణ అంతా ఇంకా ఉంది కదా.
ఆ! అవును. అవును. అవును.
ఒక ఆకాశంలో ఆకాశం అన్నప్పుడు ఆ జ్ఞానము పుడుతుంది అన్నప్పుడు ఆ చరిత్ర అనేది కావాలి కదా దానికి.
అవును. అవును. అవునండి.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ మన కంటికి కనపడతా ఈ తల్లి అన్నప్పుడు ఈ తల్లికి ఒక చరిత్ర ఉంది కదా, ఈ తండ్రికి ఒక చరిత్ర ఉంది కదా, ఈ తల్లి ఎలా పుట్టింది, ఈ తండ్రి ఎలా పుట్టినాడు అనేది వాళ్ళకు ఒక చరిత్ర ఉన్నట్టే, వాళ్ళకి మనం పుట్టితే మనకు ఒక చరిత్ర వచ్చినట్టు,
అవును. అవును. అవునైనా.
ఈ జ్ఞానం ఎలా ఈ ఆకాశం గుండా పుట్టింది,
అవునైనా.
ఇప్పుడు ఈ ఆకాశం ఎలా పుట్టింది,
ఆ! అవును. అట్లా తెలుసుకోవాలి.
ఈ ఆకాశం అన్నది ఎలా పుట్టింది, ఈ ఆకాశానికి ఆధారం ఏమి, ఎలా పుట్టగలిగింది అంటే ఇట్లా ప్రతి ఒక్క విషయము మనకు తెలియబడాల్సి ఉంది
ఆ! అవునైనా. అవునైనా. ఆ! అవునైనా.
జ్ఞానులకి.
అవునైనా.
అప్పుడు ఈ చరిత్ర అంతా తెలిసినప్పుడు ఎక్కడిదక్కడ మొత్తం ఆయన చరిత్ర తెలిసిపోతా ఉంది.
అవునైనా.
ఆయన ఎలా అయితే మొత్తం ఇప్పుడు పరిపాలన చేస్తున్నాడో చివరికి వచ్చే కొందికి ఇవన్నీ ఒకదానికొకటి విచారించుకునే కొందికి మనకు అన్ని తెలియపడతాము.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ జ్ఞానం ఎలా పుట్టిందో మనసు అలాగే కదా పుట్టింది. ఇప్పుడు మనసు అంటే దీనికి ఇంత స్థితి ఎలా వచ్చింది, మనసుకు మనం ఎలా ఇదైపోతున్నాము, ఎలా పట్టుకుంటున్నాము,
అవునైనా.
ఇన్ని రకాలుగా అది ఎలా పనిచేస్తా ఉంది అనేది దాని చరిత్ర తెలుసుకున్నప్పుడే ఆ మనసును మనం పట్టుకోగలం.
అవును. ఆ! అవునైనా.
మనసు గురించి పూర్తి వివరం తెలిస్తే మనసు గురించి కూడా మనము పట్టుకోగలిగే, ఓహో మనసు ఇలాంటిది.
అవునైనా.
ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఒక మనిషి ఎప్పుడు రజోగుణంతో ఉంటాడు, ఒరే నాయన ఇలాంటి మనిషికి ఇలాంటివే చెప్పాలా, ఇలాంటివి చెప్తే ఒప్పుకోడు,
అవునైనా.
ఆ మనిషికి తగినట్టుగా మాట్లాడాలా, ఆ మనిషికి తగినట్టుగానే పనులు చేయాలా, ఆ మనిషికి తగినట్టుగానే పనులు అప్పచెప్పాలా.
అవునైనా.
తమో గుణం కలిగిన వాడికి అలాగే ఉండాల,
అవునైనా.
సత్వగుణం కలిగిన వాడికి అలాగే ఉండాల. ఇప్పుడు సత్వగుణం కలిగిన వాడికి రజోగుణం పనులు చెప్పినామంటే చేయలేడు.
అవును. అవునైనా.
తమో గుణం కలిగిన వాడికి రజోగుణం కలిగిన పనులు చెప్తే చేయలేడు.
అవునైనా.
ఈ తమో గుణం కలిగిన వాడిని తమో గుణం కలిగిన వాడిని ఇప్పుడు రజోగుణం కలిగిన వాడిని చేయమంటే తమో గుణం మాదిరి చేయలేడు.
అవునైనా.
అదే రజోగుణం కలిగిన వాడిని సత్వగుణంగా చేయమంటే చేయలేడు.
అవునైనా.
అంటే ఎవరిది ఎవరికి ఏం అప్పచెప్పితే చేయాలనో మనం గమనించి చేస్తూ ఉండేటప్పుడు
అవునైనా.
ఇప్పుడు ఆ మనసు గురించి కూడా మనం తెలుసుకోగలిగితే,
ఆ! అవునైనా.
ఆ మనసుకు ఎప్పుడైతే మనసు గురించి మనం తెలుసుకోగలిగితే ఆ మనసుకు తగినట్టుగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఇరువురు ఒకటి అయిపోతాము.
అవునైనా. ఆ! అవునైనా.
అప్పుడు మనసే సహకరిస్తుంది మనకి.
అవునైనా.
ఇప్పుడు మనం స్నేహం చేసేదానికి దగ్గర అయినాం కాబట్టి, తెలుసుకున్నాం కాబట్టి,
అవును.
నువ్వు ఇంతకాలం నేను ఏదో అనుకున్నాను కానీ నువ్వు ఇలాంటి మనసు అని నాకు ఇప్పుడు తెలిసింది
అవునైనా.
అనేది ఇప్పుడు దగ్గర అవుతాం.
ఆ! అవునైనా.
అట్లా ఒక్కొక్క విషయం మనకు తెలియబడే కొద్దీ మనం ముందుకు పోతాం.
అవును. అవునైనా.
ఏది ఇవన్నీ తెలుసుకోవాలన్నా మనం బెయిల్ తీసుకొని జైల్లో నుంచి బయట రావాలి కదా.
ఆ! అవును. అవును. అదే బంధింపబడిపోయింది. ఆ బేడీలు తీసుకొని.
సరేనన్నా,
ఆ! సరే అండి.
ఇప్పటి వరకు మీకు అర్థమైంది కదా?
ఆ! ఆ! అవునండి. బాగా అర్థమైంది విషయాలన్నీ. ఆ! బాగా వివరంగా తెలియజేశారు బాగానే. నమస్కారం నైనా.
నమస్కారం.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.